ఇంకుడు గుంతల గురించి వివరణ. ఇంకుడు గుంతలు అనేవి వ్యవసాయంలో ముఖ్యమైన పద్ధతులలో ఒకటిగా పరిగణించబడతాయి. ఇవి ప్రత్యేకంగా నీటి సంరక్షణ, నేల ఉరుకుదలను తగ్గించడం మరియు భూగర్భ జలాలను మెరుగుపరచడం కోసం ఉపయోగించబడతాయి. ఇంకుడు గుంతల లాభాలు. నీటి నిల్వ ద్వారా పొలాల తడిక కాపాడుతుంది. భూగర్భ జలాలను మెరుగుపరచుతుంది. నేల ఉరుకుదలను తగ్గస్తుంది. పంటల పెరుగుదలకు అనుకూల పరిస్థితులు కల్పిస్తుంది. వ్యవసాయ వ్యయాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది ఇంకుడు గుంతల లాభాలు. ఇంకుడు గుంతల ఏర్పాటు విధానం. వ్యవసాయ భూమిలో తక్కువ లోతు గల గుంతలను తవ్వడం ద్వారా ఇంకా గుంతలను ఏర్పాటు చేస్తారు. సాధారణంగా 3 నుంచి 5 అడుగుల లోతుతో గుంతలను తవ్వుతారు. వర్షపు నీరు సేకరించేలా గుంతలను ఏర్పాటు చేయడం వల్ల నీరు మట్టిలోకి హాయిగా దిగుతుంది.